కులం మీద ఆధారపడతారు, డాక్టర్ల మీద ఆధారపడతారు, వారికి ఉన్నటువంటి ఆస్తుల మీద ఆధారపడతారు, వాళ్ళకు ఉన్నటువంటి బంధువుల మీద ఆధారపడతారు. అందుకే వారి జీవితాలు ఆశీర్వాదాన్ని కోల్పోతున్నారు. నరేషుకు తన భార్యకు దైవజనుడిగా చెప్పేది ఏమిటంటే, నువ్వు దేవుని మీద ఆధారపడితే దేవునికి అసాధ్యం అంటే ఏది కూడా లేదు. దేవుని ప్రజలారా, దేవుని మీద మనం ఆధారపడాలి, దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. అందుకే ఇక్కడ చెప్తున్న మాట ఏమిటంటే, నీవు వేవేల మందికి కృప చూపుచు. చూడండి, ఎవరికట? వేవేల మందికి ఏమి చూపే దేవుడట? కృప చూపేవాడు. మనం ఒకరు ప్రేమిస్తాం, ఒకరు దూషిస్తాం, ఇది మనుషుని యొక్క నైజం. కానీ జీవము కలిగిన దేవుడు కనులారా చూస్తున్నాడు, ప్రతి ఒక్కరిని కనులారా చూస్తున్నాడు. ఆయన చూచుచున్న దేవుడు. ఈ రాత్రికాల సమయంలో ఆ చూచుచున్న దేవుడు ఎలాంటి వాడంటే వేవేల మందికి కృప చూపే దేవుడు. రెండోది ఏమంటున్నాడు? తండ్రుల దోషమును వారి తర్వాత వారి పిల్లల ఒడిలో వేయువాడవు, ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించు విషయములో, అది క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు. క్రియలంటే కార్యాలు, క్రియలంటే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు కానీ, అద్భుత కార్యాలు కానీ, మేలులు కానీ, ఉపకారాలు కానీ, ఈ క్రియలు జరిగించే విషయంలో జీవగలిగిన దేవుడు ఎట్లాంటి వాడటమా? ఎలాంటి వాడు? శక్తి సంపన్నుడు. శక్తి సంపన్నుడు కనుకనే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేసి ఆయన ప్రజలైన ఇశ్రాయేలీలను ఆరినాలలో నడిపించాడు. శక్తి సంపన్నుడు కనుకనే 100 ఏళ్ల వయసులో అబ్రహాము యొక్క ఆశను తీర్చడానికి 90 సంవత్సరాల వయసులో శారా గర్భమును తెరిచిన దేవుడు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుచుకుందాం. హల్లెలూయా. అలాంటి శక్తి సంపన్నుడు, అలాంటి శక్తి సంపన్నుడైన దేవుని మీద ఆధారపడండి. నాడు దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. దేవుని మీద ఆధారపడితే వేవేల మందికి కృప చూపే దేవుడు. ముసలితనములో ఉన్న ఎలిజబెత్ జెకర్యా కుటుంబంలో గర్భము తెరిచి కార్యం చేయలేదా?
దేవుని ప్రజలారా, మారాను అనుభవాన్ని మధురముగా మార్చగలిగిన వాడు యేసయ్య. కానీ ఆ ఆశీర్వాదాన్ని మనం పొందాలంటే దేవుని మాటలు వినాలి. మనుషుల మాటలు విని చెడిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనుషుల మాటలు విని పాడైపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనుషుల మాటలు విని నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నష్టపోయినా కానీ, పాడైపోయినా కానీ, చెడిపోయినా కానీ ఈనాడు చాలా మందికి బుద్ధి జ్ఞానాలు రావట్లా. మనిషి మాట వినే కదా నేను నష్టపోయాను, బంధువు మాట వినే కదా నేను నష్టపోయాను, నా కులస్తుల మాట వినే కదా నేను నష్టపోయాను, ఇక నుంచైనా నా దేవుని మాట వింటాననే ఆలోచన ఈనాడు రావటం లేదు, తలంపులు ఈనాడు రావటం లేదు, ఉద్దేశాలు ఈనాడు రావటం లేదు. ఈ రాత్రి దైవజనుడిగా తెలియజేస్తున్నాను, ఆనాటి కాలంలో యిర్మీయా ప్రవక్త ద్వారా ఆనాటి కాలంలో ఇశ్రాయేలీయులకు తెలియజేశాడు, ఓ ఇశ్రాయేలీయులారా, దేవునికి అసాధ్యమంటే ఏది కూడా లేదు.
లేదు.
ఆయన వేవేల మందికి కృప చూపే దేవుడు. కానీ ఆ దేవుని మీద ఆధారపడండి.